ఏ పోరాటాల పొద్దులే పలికే కా పిలుపులే అందరి వాడే మన అశోకు సారే. చరితగల్ల వ్యక్తిరా, బోధనలో శక్తిరా, నిరుద్యోగి గుండెకు కొండంత అండరా. పల్లె పల్లె తిరిగినోడు పాఠమై వెలిగినోడు, కలం చేత పట్టుకొని కదలెల్లిండు. సెమట సుక్క రూపమోడు, సేను సెలక సోపతోడు, సవాల్ ఇసిరి తలిచిండు సర్వాయి పాపన్నను.
ఎయగలేర ఏతాంరార ఏతాంరార ఓటు, నిరుద్యోగి గోస చూసి చేసినాడు ఫైటు. సిద్ధం కార యుద్ధం చేయర వేద్దాం పార ఓటు, ఎమ్మెల్సీగా ఎన్నుకుందాం అశోక్ సారే రైటు.
కష్టజీవి ఇంట పుట్టి శ్రమను నమ్ముకున్నాడు, కాలానికి ఎదురీది గెలిచి చూపినాడు.
కాలానికి ఎదురీది గెలిచి చూపినాడు.
కల్లు గీత కార్మికునిగా తాళ్ళెక్కిన ధీరుడు, ఏ యవు సంపనికైనా ఎనుకడుగు వెయ్యడు.
ఏ యవు సంపనికైనా ఎనుకడుగు వెయ్యడు.
చిన్ననాడే చిగురు తొడిగ ధిక్కారం తోటి పెరిగే, హాస్టల్లో చదువుకుంటూ ఆదర్శంగా నిలిచే. ఊరువాడ మురిసిపోంగ పెద్ద చదువు చదివిండు, సొంత కాళ్ళ మీద తాను ఒక్కో మెట్టు ఎక్కిండు.
ఎయగలేర ఏతాంరార ఏతాంరార ఓటు, నిరుద్యోగి గోస చూసి చేసినాడు ఫైటు. సిద్ధం కార యుద్ధం చేయర వేద్దాం పార ఓటు, ఎమ్మెల్సీగా ఎన్నుకుందాం అశోక్ సారే రైటు.
చల్ వ్యవస్థను ప్రశ్నించగ కలం చేత బట్టిండు జర్నలిస్టు వృత్తిలో.
నిరుద్యోగ మిత్రులందరికీ అశోక్ సార్ యొక్క నమస్కారం. మనదంతా ఒక జాతి. ఏ జాతి మనది? మనుషుల జాతి అనకండి మళ్ళా. ఎందుకంటే సమాజంలో రైతులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, కులాల వాళ్ళు ఉన్నారు, మతాల వాళ్ళు ఉన్నారు, వివిధ వర్గాల వాళ్ళు ఉంటారు, పార్టీల వాళ్ళు ఉంటారు. ఏ వర్గం వాళ్ళు ఎవరున్నా ఇవాళ మన సపరేట్ వర్గం, మన కులము, మన మతము, మన జాతి. ఏ జాతి అంటే నిరుద్యోగ జాతి. ఇవాళ సమాజంలోనే అత్యంత ఇబ్బంది పడుతున్నటువంటి ఒక వర్గం ఏంటంటే నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. అవునా కదా? డిగ్రీ చదివినాం, పీజీలు చేసినాం, పిహెచ్డీలు చేసినాం, 20 ఏళ్ళుగా చదువుతున్నాం. ఎన్ని ఏళ్ళు అవుతుంది చెప్పండి మీరు బడి పోవడం బట్టి? ఫస్ట్ బడి పోయి ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఒకసారి లెక్కేసుకోండి.
ఒక్కొక్కరు 30 ఏళ్ళు కూడా అవుతుంటుంది. ఎన్నో తరగతి చదివారు మీరు? ఎన్నో తరగతి? 17వ తరగతి కూడా చదివినాం. ఉంటుందా 17వ తరగతి? ఇంటికి పోతే మీ అమ్మాయి ఏం చెప్తుంది? మావాడు ఏం చదువుతున్నాడు ఏం చెప్తుంది? మావాడు 16 చదువుతుండు, 17 చదువుతుండు, 21 కూడా చదువుతాడు. ఏంటి 21? PhD. అంటే వాళ్ళు తరగతి లెక్క చెప్తారు. మామూలుగా తరగతులు 10th వరకే ఉంటాయి, తర్వాత ఇంటర్మీడియట్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, బీటెక్, ఎంటెక్, ఈ రకాల కోర్సులు. ఏం చదివినా మనం అందరం దేనికోసం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, అంతేనా? గవర్నమెంట్ ఉద్యోగమే కావాలి, ఇంకా వేరే అవసరం లేదు అన్నట్టుగా మనం తయారయ్యాం. అందుకే మన పైన మానసిక సంఘర్షణ స్టార్ట్ అయింది. కొందరు ఉద్యోగాలు పడుతున్నాయి అంటే పడుతున్నాయి. ఎప్పుడు పంచవర్ష ప్రణాళికలాగా ఉద్యోగాలు వస్తున్నాయి. 2016లో గ్రూప్ 2 వచ్చింది, ఇవాళ 2024 ఎన్ని ఏళ్ళైంది? 8 ఏళ్ళు అయింది. 2016లో ఎగ్జామ్ రాసిరు, మళ్ళీ ఇప్పటిదాకా చదువుతున్నారు. 2016 చదివారు కదా, ఇప్పుడు చదువుతున్నారు. గ్రూప్ 1 2011లో వచ్చింది, 2024 13 ఏళ్ళు అయింది. జేఎల్సీ 2008లో వచ్చింది, ఇలా 2024 ఇంకా రిజల్ట్ రాలా. అంటే ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన ఎగ్జామ్ ఎప్పుడు రాస్తామో తెలియదు, అది లీక్ అవుతుందో తెలియదు, వాయిదా పడుతుందో తెలియదు. ఎగ్జామ్ రాసినాక రిజల్ట్ రావడానికి 2016లో గురుకుల సంబంధించినటువంటి పీఈటీలు ఎగ్జామ్ రాసి 2016లో ఇంకా రిజల్ట్ రాలా. 2017 రాశారు, 2017 రాసి ఇంకా రిజల్ట్ రాలా. ఆ రిజల్ట్ కోసం నిన్న పోయి ఏం చేసిరాడా? టీఎస్పీఎస్సీ కాడ వర్షంలో తడుచుకుంటూ అమ్మాయిలు, అబ్బాయిలు కూడా కాదు, అమ్మాయిలు మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని పబ్బతి పెట్టిరు. తెలుసా పబ్బతి అంటే? పబ్బతి ఎలా పడతాం? దేవుని కాడ పబ్బతి పెడతాం. పబ్బతి అంటే మొత్తంగా దండం పెట్టుకుంటా పొర్లు దండాలు పెట్టడం పబ్బతి అంటాం. తెలంగాణ భాష నేర్చుకోవాలా, తెలంగాణ యాస నేర్చుకోవాలా. మీ ఖమ్మం మీద బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఎవరిది? పక్క ఆంధ్రోళ్ళది. గోడ దునికి ఇవతలకు వస్తారు. మన కాళ్ళ మధ్యలో గోడనే ఉంది. ఆ గోడ దీనికి ఇవతలకు వచ్చి అంతా లోకల్ అవుతున్నారు, లోకల్ అయ్యారు. ఇక్కడ గిరిజనుల భూములన్నీ సీమాంధ్రులు ఆక్రమించుకున్నారు వివిధ రకాలుగా. నా ఉద్యమ చరిత్ర మొత్తం వింటే మీకు ఎట్లా ఆక్రమణ జరిగిందో మొత్తం లెక్క తెలుస్తుంది మొత్తంగా. సరే, ఏమన్నా కానీ ఇవాళ నిరుద్యోగులమంతా ఒక జాతిగా ఉండాలా, ఐక్యం కావాలా. ఇప్పుడు ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎంతమంది పోటీ చేస్తున్నారు చెప్పండి? ఎంతమంది? 52. 52 మందిలో ఒక్కరన్నా నిరుద్యోగుల గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారా ఇప్పటి వరకు? ఉన్నారా? 52 మందిలో ఒక్కరన్నా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ఒకరు ఉన్నారా? ఒక్కరి మీదనన్నా నిరుద్యోగుల కోసం కొట్లాడితే కేసులైనాయా? 52 మందిలో ఒక్కరన్నా విద్యార్థులు పాఠం చెప్పిరా?
పాఠం చెప్పలేదు, ఉద్యమం చేయలేదు, మీకోసం కొట్లాడలేదు. మరి కొట్లాడింది ఎవరు? రేపు ఒకవేళ ఓడిపోతే అశోక్ సార్ పారిపోతాడా? పోతాడా? ఓడిపోయినా గెలిచినా నిరుద్యోగుల వెంటనే అశోక్ సార్. మళ్ళీ పాఠం చెప్తా, రేపు ఎమ్మెల్సీ అయినా కూడా పాఠం చెప్తా 100%. ఇవాళ మీ కాడికి వచ్చిన వాళ్ళందరూ ఖద్దరు షర్ట్ వేసుకొని వస్తారు, అవునా? ఖద్దరు షర్ట్ వేసుకొని బూట్లు వేసుకొని వస్తారు. మరి అశోక్ సార్ ఎట్లా వచ్చిండు? ఎట్లా వచ్చిండు? లెక్చరర్గానే వచ్చిండు, లెక్చరర్గానే ఉంటా. రేపు నేను ఎమ్మెల్సీ గెలిచినా కూడా నా ఆహార్యం ఇట్లనే ఉంటుంది. నా ఇంటికి మీరు ఎవరైనా ఏ టైంలో లైన్ రావచ్చు. రేపు ఎమ్మెల్సీ గెలిస్తే నాది కాల్ సెంటర్ ఓపెన్ అవుతుంది. కాల్ సెంటర్ ఎవడైనా ఇప్పటిదాకా కాల్ సెంటర్ పెట్టిండా? అశోక్ సార్ కాల్ సెంటర్ పెడతాడు నిరుద్యోగులకు సంబంధించి. ఎందుకంటే ఒక్కొక్క నోటిఫికేషన్లో ఒక సమస్య ఉన్నది. గ్రూప్ 2 వాడికి ఒక సమస్య, గ్రూప్ 1 వాడికి ఒక సమస్య, జైలు వాడికి ఒక సమస్య. జైలు ఇంగ్లీష్లో పెట్టారు, తెలుగులో పెట్టించిన మనం. కాబట్టి నిరుద్యోగుల వెంట నడిచే ఒకే ఒక్క సార్ అశోక్ సారు. వాళ్ళందరిని ఏమంటున్నారు? అశోక్ సార్ అని వాళ్ళు పిలుస్తున్నారా మీరు ఎవరన్నా? సార్ అని పిలిచేది ఓన్లీ అశోక్ సార్ని. 52 మందిలో అశోక్ సార్ని మాత్రమే సార్ అని పిలిచే ఎవరిని పిలువరు. నేను సార్గానే ఉంటా, మీ అమ్మని నడుస్తా. 2000 పెంచుకోవాలా? ఒక్కరోజు మీ ఖమ్మం జిల్లాలో ఉన్న నిరుద్యోగులంతా రోడ్డు మీద కూర్చుంటే, కరీంనగర్ జిల్లాలో రోడ్డు మీద కూర్చుంటే, 10 జిల్లాలలో రోడ్డు మీద కూర్చుంటే తెల్లారే పోస్టు పెంచుతుంది గవర్నమెంట్. పెంచదా? మరి ఆ ఉద్యమానికి నాయకత్వం ఎవరు వహించాలా? అశోక్ సార్ పిలుపునిస్తాడు, మీరే ఉద్యమానికి నాయకత్వం ఇస్తారు, మన పోస్టులు పెరుగుతాయి. గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000. వాళ్ళు ఏమంటారంటే మరో నోటిఫికేషన్ వేస్తాడు. ఎప్పుడు వేస్తావు? 2016లో వేసి 2024 వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇయర్ క్యాలెండర్ ఇస్తారని నమ్మకం ఉందా? ఎప్పుడు ఇస్తా అన్నారు ఇయర్ క్యాలెండరు? ఫిబ్రవరి 1వ తారీఖు. మరి ఫిబ్రవరి పోయింది కదా, మార్చి పోయింది కదా, ఏప్రిల్ పోయింది కదా, మే కూడా అయిపోతుంది. మరి ఎప్పుడు ఇస్తారు వాళ్ళు? వాళ్ళకే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు అది చర్చ జరగాల. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీటింగ్ పెట్టలే, ఒక మంత్రి మీటింగ్ పెట్టలే. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఉన్నాడా? మరి విద్యార్థులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో? 60-70 లక్షల మంది ఉన్నారు ఇవాళ విద్యార్థులు రాష్ట్రంలో. 60-70 లక్షల మంది ఉన్న విద్యార్థులకు సంబంధించి విద్యాశాఖ మంత్రి ఇప్పటిదాకా లేడు. మొత్తం గందరగోళంగా ఉంది. రేపు కనుక రేపు ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత మీ లైబ్రరీకి వస్తా. మీ దగ్గర టాయిలెట్స్ కూడా లేవు సరిగా, ఉన్నాయా? ఒకటే రోజు మీ లైబ్రరీకి 5 లక్షల రూపాయలు ఇస్తా.
నేనేమి ఇయ్యను, నేనేమి ఇయ్యను. మీరు తలా 100 రూపాయలు ఇస్తారు. మీరు తలా 100 రూపాయలు ఇస్తే ఎంత అవుతాయి? 50,000 రూపాయలు అవుతాయి. నేను 10,000 విరాళం ఇస్తా. రోడ్డు ఎక్కుదాం, గంట సేపు ఖమ్మం మొత్తం తిరుగుదాం. ఎట్లా అడగండి, అడుగుదాం. ఒక్క గంట సేపట్లో 5 లక్షలు వస్తాయా రావా? గవర్నమెంట్ ఇవ్వకున్నా మనమే తీసుకుంటాం. ఈ లైబ్రరీలో ఇంత ఒత్తు కూర్చోవాల్సిన పని లేదు. కాబట్టి మనము ఏ సమస్యను ఎక్కడ పరిష్కరించాలో అక్కడే పరిష్కారం చేస్తాం. ఎందుకంటే నాకు సమస్య తెలుసు, పరిష్కారం తెలుసు, రెండు తెలుసు. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను వేడుకునేది ఏంటంటే, 26వ తారీఖు రోజు నాకు ఒక్క రోజు టైం కేటాయించండి. 26 ఒక్క రోజు టైం కేటాయించండి. మీ ఊర్లోకి పోండి, మీ ఊర్లో ఒక్క రోజు అందరినీ కలవండి, జస్ట్ కలవండి. కలిసి మా సారు పోటీ చేస్తున్నాడు, మా సారు గెలిస్తే మాకు ఉపయోగపడుతుంది ఒక మాట చెప్పండి. ఊర్లో 50 ఓట్లుంటాయి, 100 ఓట్లుంటాయి, 100 ఓట్లు వేయించే బాధ్యత మీదే. మీరే నా సైనికులు. మీరు నాకు ఒక్క 2 రోజుల పాటు టైం కేటాయిస్తే 20 ఏండ్ల పాటు నేను మీ అందరిని మోస్తాను, మీ వెంటనే నడుస్తా, మీ అమ్మటే తిరుగుతా, మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతా. నమ్మకం ఉందా? అశోక్ సార్ పారిపోతారు అనుకుంటారా, ఉంటారు అనుకుంటారా? ఉంటనా పారిపోతానా? 1000% ఉంటా, 100% కాదు, 1000% మీ వెంటనే ఉంటా, ఎక్కడ కూడా పోను. నేను చేసేది విద్యాదానం. రాష్ట్రం మొత్తంగా రేపు కనుక మనం అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉచితంగా విద్యను అందజేయడానికి ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్న అందరు మేధావులందరినీ కలుస్తా, డబ్బులున్న వాళ్ళందరినీ కలుస్తా, కలిసి మీ అందరు కూడా ఉచితంగా విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తా. ఆన్లైన్లో మీకు ఇంగ్లీష్ నేర్పియాలా, మీకు ఇంగ్లీష్ నేర్పియాలా, టెక్నికల్ స్కిల్ ఏర్పాటు చేయాలా. టెక్నికల్ స్కిల్ కనుక ఉంటే ఏ ఆప్షన్ ఏంటంటే మన గవర్నమెంట్ ఉద్యోగం, ఏ ఆప్షన్ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం, బి ఆప్షన్ ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగం. అందరికి ఉద్యోగం వస్తుందా? రాదు. రాకపోతే ఇంటికాడ ఉండొద్దు. బి ఆప్షన్లో ప్రైవేట్ ఉద్యోగం మనకు కావాలా? హైదరాబాదులో లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, కానీ మనం లేమాడ. హైదరాబాదులో లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, కానీ మనం లేం. మన వాటా 10% ఉంది హైదరాబాదులో, 10% మాత్రమే ఉంది. మిగతా 90% నాన్ లోకల్ అడ్డాగా హైదరాబాద్ మారిపోయింది. ఈ గవర్నమెంట్ 75% ఉద్యోగాలు స్థానికులకు ఇస్తామని ప్రైవేట్ రంగంలో మాట ఇచ్చింది. వాళ్ళ మెడలు వంచి వసూలు చేద్దాం, మెడలు వంచి మన వాటాని మనం తీసుకుందాం. దానితో పాటు మనం కూడా మారాలా, మనకి ఇంగ్లీష్ రావాలా, టెక్నికల్ స్కిల్ రావాలా. మనం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోకుండా హైదరాబాద్లో మా ఉద్యోగాలు మాకి అంటే కంపెనీలు ఇవ్వవు. మనము మారాలా, మెడలోంచి మన స్థానిక రిజర్వ్ తెచ్చుకుంటే హైదరాబాద్లో మనందరికీ 50,000 రూపాయలు, 60,000 రూపాయల ఉద్యోగాలు వస్తాయి. అప్పుడు ఎంటెక్ చేసినోడు కానిస్టేబుల్ రాయాడు, ఎంటెక్ చేసిన వాళ్ళు కానిస్టేబుల్ రాయరు, బీటెక్ చేసిన వాళ్ళు కానిస్టేబుల్ రాయరు. ఎందుకంటే సాఫ్ట్వేర్లో 1,00,000 రూపాయలు వస్తే, 60,000 వస్తే అటు సైడే పోతారు. అక్కడ దొరకడం లేదు కాబట్టి ఇటువైపు వస్తున్నారు. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలపైన ప్రెషర్ పెరుగుతుంది. దాని కారణంగా నువ్వు సౌతా అని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిన నువ్వు 22 ఏళ్ళ ప్రిపరేషన్ మొదలు పెడితే 35 ఏళ్ళ దాకా పుస్తకాలు పట్టుకొని తిరుగుతున్నాం మనం. అవునా కాదా? ప్రతి విద్యార్థి తన జీవిత కాలంలో సరైన సమయంలో, సంపాదించే సమయంలో, ఎంజాయ్ చేసే సమయంలో అన్ని పక్కన పెట్టి పుస్తకాల పురుగుల మధ్య మన జీవితమే ఆగమైపోతుంది. చదవాలంటే 2 ఏళ్ళు చదవాలా, 3 ఏళ్ళు చదవాలా, బయటపడాలా. కానీ 10 ఏళ్ల పాటు ఈ పుస్తకాల మధ్యనే ఉంటుంది. పెళ్ళైనటువంటి అమ్మాయిలు పిల్లలను కూడా పక్కన పెట్టి చదువుకుంటూ కూర్చుంటున్నారు. చివరికి ఫలితాలు అందరికి వస్తున్నాయంటే అందరు రావడం లేదు. నైరాశ్యవాదం, నిరాశవాదంతో, మానసిక సంఘర్షణతో రోజు ఇబ్బంది పడుతున్నాం. నైట్ ఎన్ని గంటలు పడుకుంటారు మీరంతా? ఎన్ని గంటలు పడుకుంటున్నారు? 1 అవుతుంది, 2 అవుతుంది, 3 అవుతుంది. కానీ మన అమ్మా నాన్న పని చేసిన వాళ్ళు 9 గంటలకే పడుకుంటారు. వాళ్ళు పొద్దుగాల ప్రశాంతంగా 5ంటికి లేస్తారు. కానీ మన దినచర్య మారిపోయింది. పండుకునేది 2ంటికి, లేచేది 7ంటికి. మనం ఎప్పుడు ఏం చేస్తాం తెలవట్లేదు. ఒక మానసిక సంఘర్షణ. ఆ సంఘర్షణ తొలగించాలంటే మనకు మార్గాలు కావాలా. ఆ మార్గాలను అన్వేషించే వ్యక్తి ఎవరంటే అశోక్ సార్ అనే అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చొని అందరి పుస్తకం వస్తుంది. అందరికీ పుస్తకం ఇస్తాం, పైన ఉన్న వాళ్ళ కింద ఉన్న అందరికీ ఇస్తాం. ఎవరు ఆంగాకని ఒకటే తీసుకోండి, మళ్ళీ మా తమ్ముని కావాలని తీసుకోకండి, ఎందుకంటే లేవు అందరికీ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ అందరికీ బుక్ వస్తుంది. ఎందుకంటే 150 మార్కుల పేపరు, నేను రాసిన పేపరు, నా పర్సనల్ బయోగ్రఫీ ఉన్నటువంటి పుస్తకం, నా గురించి చెప్పుకునే పుస్తకం. ఎందుకంటే పాంప్లెట్ పంచుతున్నా కదా, నేను పుస్తకం పంచుతున్నా. అందరేం పైసలు పంచుతారు, నేనేం పంచుతున్నా? విద్యను పంచుతాం. మీ ఖమ్మం జిల్లాలో నాకు బాగా మెజారిటీ వస్తుందని నేను భావిస్తున్నా.
కంపల్సరీ వస్తుంది సార్.
ఎందుకంటే ఖమ్మంలో విద్యార్థి ఆడ చూసిన విద్యార్థులే కనబడుతున్నారు. వరంగల్ కంటే ఖమ్మంలో ఎక్కువ ఉన్నారు. ఇంకా ఎంత ఉన్నాయి? 83,000 ఓట్లు ఉన్నాయి. హైయెస్ట్ ఓటింగ్ ఇక్కడ జరుగుతుంది. అందరు ఓటేయాలా, ఓటు కంపల్సరీ వేయండి. ఎన్నో నెంబర్కి వేస్తారు? 18వ నెంబర్కి ఓటు వేయాలా. 18వ నెంబర్ కాడ 18 కాదు, మర్చిపోయి వేస్తారంటే 18 కాదు 18 వేసినా అంటారు. 18 కాదు, 18వ నెంబర్ కాడ ఒకటి రాయాల. ఆ ఒకటి మంచిగా రాయాల. 3-4 సార్లు దిద్దే చెల్లదు మళ్ళా. ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళు తెలివి ఎక్కువ ఉంటుంది. కానీ పోయినసారి 30,000 ఓట్లు మురిగిపోయినాయి.
30,000 ఓట్లు మురిగిపోయినాయి. అంత తెలివి ఉంటుంది మనకు. కాబట్టి జాగ్రత్తగా ఓటేయాలా. అశోక్ సార్కి ఓటేసిన వాళ్ళు ఇంకెవ్వరికి వేయాల్సిన పని లేదు. అశోక్ సార్కి ఓటేసిన వాళ్ళు ఒక్కటి మాత్రమే వేసి మలిచేయండి. తర్వాత ఒకవేళ మీరు నిజంగా నేను బీజేపీ కార్యకర్తను, నా కోస్తే రక్తం ఎర్రగా రాదు, ఆరెంజ్ కలర్లో వస్తా అంటే కూడా బీజేపీకి వేసుకోండి. కానీ సెకండ్ ఓటు వాళ్ళకి వేయాలా? అశోక్ సార్కి వేయాలా. నిజంగా నీ బీజేపీ కార్యకర్తని, నేను కాంగ్రెస్ కార్యకర్తని, సచ్చినా పుట్టినా పెరిగినా అల్లనే పుట్టినా అల్లనే పెరిగినా అల్లనే చస్తా అంటే అప్పుడు మీరు మీ పార్టీకి వేసుకోండి. నేనేమద్దట్లేను, ఎందుకంటే సమాజం గురించి తెలిసిన వాడిని, వ్యవస్థ గురించి తెలిసిన వాడిని కాబట్టి చెప్తా ఉన్నా. మీరు నిజంగా కమిట్మెంట్ కార్యకర్త అయితే మీరు వేసుకోండి. రెండో ఓటు అశోక్ సార్కి వేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు మాత్రమే ఓటర్లు కాదు, ఒక్కొక్కరు 50 ఓట్లు వేపియాలా. 26వ తారీఖు నాడు మీరందరూ ఒక మీ ఊరికి పోయి ప్రచారం చేయండి, ఎందుకు ఓటేయాలో చెప్పండి, ఆ పోలింగ్ బూత్ దాకా వాళ్ళు వచ్చేలా చెయ్యండి. మీకు అన్ని కూడా అక్కడ పోలింగ్ బూత్ బయట కూర్చున్న వాళ్ళు కూడా లిస్ట్ ఇస్తారు. మీరు అక్కడ కాసేపు ఒక 2-3 గంటల పాటు అక్కడ కూర్చొని వచ్చిన వాళ్ళకు నెంబర్ రాసి ఇచ్చే ఒక ప్రయత్నం కూడా చేయండి. ఒక 26వ తారీఖు, 27వ తారీఖు 2 రోజుల పాటు మీరు పనిచేస్తే మన నిరుద్యోగ సమస్యలన్నీ గవర్నమెంట్ మెడలు ఉంచడానికి కంపల్సరీ ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకుంటేనే సాధ్యమవుతుంది. లేకపోతే ఎవడో పనికిరాని వాడు గెలిస్తే నిరుద్యోగుల సమస్య తెలియని వాళ్ళు ఎవరికైనా తెలుసా చెప్పండి? ఎవరికి తెలియదు. హారిజంటల్ అంటే తెలియదు, వర్టికల్ అంటే తెలియదు, జోనల్ సిస్టమ్ అంటే తెలియదు, పేపర్లు అంటే తెలియదు, మార్కులు అంటే తెలియదు, ఆప్షనల్ పేపర్కి జిఎస్ పేపర్కి ఉన్న తేడా తెలుసా అంటే తెలియదు, జేఈలో ఏముంటాయి, జేఈ మెయిన్స్లో ఏముంటుంది, సెంట్రల్ జాబ్లో ఏముంటాయి, ఎస్ఎస్సీలో ఏముంటుంది, బ్యాంకింగ్లో ఏముంటుంది, రైల్వే రిక్రూట్మెంట్ ఏముంటుంది. ఇలా నాన్ స్టాప్గా నేను ఒక పదం గ్యాప్ రాకుండా 2 గంటలు మాట్లాడగలుగుతాను నిరుద్యోగుల గురించి. ఎవరైనా మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారు? నాకు ఓటేయమని చెప్తున్నారు. ఓటు ఎందుకు వేయాలని మీరు ప్రశ్నించండి. ప్రశ్నిస్తే మీరు వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి అవగాహన రాహిత్యం, నేర్చుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. తీన్మార్ మల్లన్న 8 ఏళ్ల కింద 8 ఏళ్ల కింద పోటీ చేసిండు, రెండోసారి పోటీ చేసిండు, మూడోసారి పోటీ చేసిండు. ఇప్పుడు తెలుసా ఆయనకు జీవో నెంబర్ 46 అంటే? ఆయన టీవీ స్టాండ్లో ఆడి పోగానే విద్యార్థులు వస్తే ఆయన మాట్లాడే పక్కన సుదర్శన్ మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన తెలియదు కాబట్టి. అవునా కాదా చెప్పండి? కానీ నిరుద్యోగుల గురించి జీరో నాలెడ్జ్ రాకేష్ రెడ్డి కానీ ప్రేమేందర్ రెడ్డి కానీ వాళ్ళ ప్రధాన పార్టీలకు వెళ్ళి పోటీ చేసే వాళ్ళు కేవలం రాజకీయ పదవుల కోసం వస్తున్నారు. ఇది రాజకీయ పదవి కాదు. రాజకీయ పదవులు చేసిన 119 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆడిపోయి పోటీ చేసుకోండి. ఇది శాసన మండలి, పట్టభద్రులు, తెలివైన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు, బాధతో ఉన్న వాళ్ళు, ఇక్కడ పోటీ చేసేవాళ్ళు, అలాంటి వ్యవస్థలో వచ్చిన వాళ్ళకు మాత్రం అర్హత ఉంటుంది. ఇది రాజకీయ పదవి కాదు. పోయినసారి టీఆర్ఎస్ తరపున పల్లా రాజేశ్వర రెడ్డి అనే వ్యక్తి 2 సార్లు గెలిచిండు. ఏ ఒక్క రోజైనా మైక్ పట్టుకొని మాట్లాడిండా?
ఏ ఒక్క రోజైనా వినతి పత్రం ఇచ్చిన ముఖ్యమంత్రి పోయి ఏ ఒక్క రోజన్నా జీవో నెంబర్ 46 కానీ గ్రూప్ 2 పోస్టులు కానీ నిరుద్యోగుల గురించి మాట్లాడినట్టు ఎక్కడ కూడా మాట్లాడలే. రేపు వీళ్ళు గెలిచినా కూడా ఎవరు మాట్లాడరు. మాట్లాడేది అశోక్ సార్ మాత్రమే. కాబట్టి గెలిచినా ఓడినా మీ వెంట ఉండే వ్యక్తి అశోక్ సార్ కాబట్టి మీరు మాత్రమే నన్ను గెలిపించగలుగుతారు. ఎందుకంటే ఇంకా ఉద్యోగుల గురించి పెద్ద ఎక్కడ కూడా ఉద్యమాలు చేయలేదు, నిరుద్యోగుల గురించే చేశాను. నిరుద్యోగుల ఓటు బ్యాంకు 3 లక్షల పైన ఉంటుంది. ఆ 3 లక్షల ఓట్లు అశోక్ సార్కి వేస్తే మళ్ళొక్కసారి రాజకీయ పార్టీలు పోటీ చేయడానికి కూడా భయపడాలా, పోటీ చేయడానికి భయపడాలా. ఇది నిరుద్యోగులే రావాలని చెప్పే ఒక బలాన్ని మీరు ఇవ్వాలా. నేను ఇవాళ ఎమ్మెల్సీ గెలవడానికి రాలేదు. 30 మంది ఎమ్మెల్యేలని నిరుద్యోగుల తరపున, ఉద్యోగుల తరపున 30 మంది ఎమ్మెల్యేలని అసెంబ్లీలో చూడాలని అనుకుంటున్నా. నిజంగా నిరుద్యోగులు ఏకమైతే సాధ్యం కాదా చెప్పండి? సాధ్యమవుతుంది. ఒక్కొక్క నిరుద్యోగ కుటుంబం, ఆ కుటుంబంలో 5 ఓట్లు ఉంటాయి. 5 ఓట్లు మొత్తం కూడా ప్రభావితం చేస్తే 30 మంది ఎమ్మెల్యే గెలిపించుకోవడం పెద్ద కష్టమేమి కాదు. అందుకే హైదరాబాద్లో ఉన్న మేధావులని, రాష్ట్రంలో ఉన్న మేధావులని, సమాజాన్ని ప్రభావితం చేసే వాళ్ళని, నిజాయితీగా పనిచేసే వాళ్ళందరినీ ఏకం చేస్తా, రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర చేస్తా, 12,679 గ్రామాలు తిరుగుతా మొత్తంగా. స్కూల్ సిస్టమ్ ఏంటి, గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏమి చెయ్యాలా? ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో 46% మంది మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే 54% మంది ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఒక ప్రతి ఇంటికి వెళ్ళి ఒక కాన్వెంట్ స్కూల్లో ఎల్కేజీ వాళ్ళ కోసం కూడా 25,000 రూపాయలు ఫీజు కడుతున్నారు. 25,000 కడుతున్నారు ఎల్కేజీ వాడికి. ఇంటర్మీడియట్ వాళ్లకు గవర్నమెంట్ యొక్క టీచర్లు 3 లక్షలు కడుతున్నారు. 2 సంవత్సరాల పేరు మీద 4 లక్షలు 5 లక్షల రూపాయలు విద్య కోసం కేటాయిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి లక్షల రూపాయలు మొత్తం కూడా కార్పొరేట్ రాజ్యంగా మారిపోయింది విద్యా వ్యవస్థ. ఏ విధంగా అయితే కేరళలో 93% మంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటారో అదే మాదిరిగా తెలంగాణలో కూడా 90% మంది గవర్నమెంట్ స్కూల్లో చదివే విధంగా గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థను బాగు చేయాలా. గవర్నమెంట్ స్కూల్ బాగుంటే ప్రైవేట్ స్కూల్ పంపిస్తారా? ఇవాళ ఢిల్లీలో చదువుకున్న వ్యక్తి కేజ్రీవాల్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినాక ఢిల్లీ స్కూల్ యొక్క పూర్వవైభవం వచ్చింది. ప్రైవేట్ స్కూళ్ళు మొత్తం మూతపడ్డాయి, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ తెరుచుకున్నాయి. ఎందుకంటే ఒక్క హై స్కూల్కి కోటి రూపాయలు ఇస్తే అద్భుతంగా మారిపోతుంది, టీచర్లు మంచిగా పనిచేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు ఎవడు కూడా సూసైడ్ చేసుకోడు. ప్రైవేట్ స్కూళ్ళల్లో కార్పొరేట్ రాజ్యంలో చదువుకున్నాడు మార్కుల కోసం పోటీ పడేవాడు, మార్కుల కోసం పోటీ పడేవాడు సూసైడ్ చేసుకుంటాడు. నేను ఒక ఇంటర్మీడియట్, నాకు 10th క్లాస్లో వచ్చిన మార్కులు ఏంటంటే 381. ఎన్ని వచ్చినాయి? 381. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికంటే నాకంటే ఎక్కువనే ఉన్నాయి, అవునా కదా? నాకంటే తక్కువ వచ్చిన వాళ్ళు 10 మందే ఉంటారు. నాకు అందరికంటే నాకంటే మీకే ఎక్కువ వచ్చినాయి. నాకు ఇంటర్మీడియట్లో వచ్చిన మార్కులు 519. ఎన్ని మార్కులు? 519. మాకు హెచ్ఈసిలో 300 మంది ఉన్నాం. 300 మందిలో పాస్ అయిన 9 మందే పాస్ అయినాం. ఆ 9 మందిలో నేను ఫస్ట్. కాలేజీ ఫస్ట్ వచ్చిన నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి? 510 మార్కులు వచ్చినాయి. మరి ఎప్పుడు ఇది? 98లో, 98లో. మీరు అప్పుడు పుట్టుంటారు నాకు తెలిసి.
My dear ఆస్పిరెంట్స్ ప్లీజ్ కొంచెం సైలెన్స్ ఉండండి. రెండే రెండు మాటలు చెప్తాను సార్ గురించి. సో మీరందరికీ కూడా తెలంగాణ మూవ్మెంట్ చదివిన విద్యార్థులే కాబట్టి తెలంగాణ మూవ్మెంట్ లో తెలంగాణ కోసం పోరాడినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎట్లాగో ఈ రోజు మన ముందు వచ్చి ఒక సార్ అనే బిరుదును కలిగి ఉండి కూడా మన నిరుద్యోగుల పట్ల ఎంతో కృషిగాను నిరుద్యోగులకి ఎంతో కొంత న్యాయం చేయాలని చెప్పి అదే సార్ అనే బిరుదును కలిగి ఉండి మన ముందుకు వచ్చి అశోక్ సార్ ఇంతగానో నిరాహార దీక్ష కూడా చేశారంటే ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్, ఈ రోజు నిరుద్యోగుల పట్ల నిరాహార దీక్ష చేసినటువంటి మన అశోక్ సార్ మాత్రమే. సో నేను అనేది ఏంటంటే ఒకటే ఒక చిన్న విషయం, రెండే రెండు మాటలు చెప్తాను. ఒకటే అబ్బా, మన ఇంట్లో ఉంటే ఏదైనా సమస్య ఉంటే దాన్ని పరిష్కరించేది నాన్న అయితే, మన తెలంగాణ రాష్ట్రంలో ఒక నిరుద్యోగుల పట్ల ఏదైనా సమస్య కోసం ఒక కొట్లాడుతున్నారంటే కేవలం అశోక్ సార్ మాత్రమే. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఆ విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఏ ఇన్స్టిట్యూట్ నుండి అయినా సరే, ఏ ప్రొఫెసర్ అయినా సరే నిరుద్యోగుల పట్ల ఏదైనా సమస్య ఉందని బయటకు వచ్చి ఎవరైనా కొట్లాడారా? ఆ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి మన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నిలబడేటటువంటి మన అశోక్ సార్కి మొదటి ప్రాధాన్యత ఓటు 18 అనే నెంబర్ దగ్గర పేపర్ మీద 1 అని రాసి ఇంకో రెండో ప్రాధాన్యత ఓటు వేయకూడదు అనమాట. సో అది 1 అనేది వేసి మన సారిని అత్యధిక మెజారిటీతో మన ఖమ్మం డిస్టిక్ నుండి గెలిపిస్తే ఇంకా మనకి కావాల్సిన వంటి సమస్యలను మన అశోక్ సారికి చెప్పుకుంటే మన యొక్క లైబ్రరీ తరపు నుండి ఏదైనా ఒక సమస్య ఉంటే ఖచ్చితంగా 100కి 100% అనేది పరిష్కారం అనేది జరుగుతుంది. అవునా కాదా? అదే రోజు మన నిరాహార దీక్ష చేసినటువంటి సార్ గురించి కూడా ఒక అన్న ఇక్కడికి వస్తే సార్ గురించి నిరాహార దీక్ష చేశారని ఆ రోజు మనందరం కూడా సార్ నిరాహార దీక్ష చేశారని ర్యాలీ కూడా చేసినాం. చేసినామా లేదా? సార్ గురించి ఆ రోజు నిరాహార దీక్ష చేశారని మనందరం ర్యాలీ చేసినాం. సో ఒకటే విషయం అబ్బా, సార్ గాని ఎమ్మెల్సీ ఎలక్షన్ లో గాని మొదటి ప్రాధాన్యత ఓటుతో ఖమ్మం డిస్టిక్ నుండి అత్యధిక మెజారిటీతో గెలిస్తే ప్రతి ఒక్క నిరుద్యోగి యొక్క కళ అనేది 100కు 100% నెరవేరుతుంది. అవునా కాదా? అవునా కాదా బ్రో? అవునా కాదా? కాబట్టి మీ యొక్క విలువైన ఓటుని ఓటుకి నోటు అనే విషయాన్ని పక్కన పెట్టేసి మన తలరాతను మార్చేది మనమే కాకుండా మీ యొక్క తలరాతను నేను మారుస్తా అని ఒక నిరుద్యోగుల ప్రక్షాళన వచ్చి ఏదైనా ఒక సమస్య ముందుకు వచ్చి అశోక్ సార్ కొట్లాడుతున్నారు కాబట్టి దయచేసి ఈ యొక్క అవకాశం సార్కి ఇప్పించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. చాలా thanks sir ఈ అవకాశం ఇచ్చినందుకు.